ఓలా జరంత లాలి జరంత ఐ జరంత మన వీడియోలను కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయర్రి.
Well
Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
ఇక
నేను గిట్లా లేట్ చేయకుండా ఇటు వీడియో ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా అయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
గట్ల
కానీ మీ బంగారు చేతులతో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కూడా టపా టపా కొట్టేసేయర్రి.
ఏ
ఇందా మస్తు హుషారు హుషారుగా కనబడతాను ఏందమ్మి అలా అనేసి అనుకుంటారు రావుల్లా. ఇంకా ఫెస్టివల్ కదా ఈ రోజు అయితే భోగి అన్నమాట.
ఇది
భోగి రోజు షూట్ చేసిన వ్లాగ్. యాక్చువల్లీ మా భోగిని అయితే మేము హనంకొండలోనే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈసారి అయితే ఊరికి వెళ్ళలేదు.
ఎట్లా
ఇలాగ అందరితో సెలబ్రేట్ చేసుకుంటలేం, అట్లీస్ట్ వీడియోలో హుషారుగా కనిపించాలి కదా అన్నట్టుగా నేనైతే ఇంకా పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయినా ఇంకా షాప్కి వెళ్ళడానికి.
ఇప్పుడు
టైం వచ్చేసి మార్నింగ్ అయితే ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. యాక్చువల్లీ నేను ఎర్లీ మార్నింగ్ షాప్కి వెళ్ళి ఉండే ఫోర్ అట్లా. ఇంక ఈ రోజు అయితే ఎయిట్ థర్టీకి వెళ్తున్నా. పొద్దున సూర్యకిరణాలు కడుపు మీద పడి బేబీ మంచిగా తిరుగుతుంది అనమాట. అందుకే అంత ఎగ్జైట్ అవుతున్నా అనమాట. కంటిన్యూస్ గా తిరుగుతూనే ఉండే తిరుగుతూనే ఉండే.
వీడియో
ఇంకొంచెం షూట్ చేసుకొని మీకు చూపిద్దామంటే ఇంకా ఆ లోపు అయితే మా బావ నన్ను షాప్ కి తీసుకెళ్ళడానికి వచ్చిండు. ఇంకా నా కోసం వెయిట్ చేస్తాండు, ఒక్కటే హారన్ కొడతానని ఇక దబ్బ దబ్బ దిగేసిన.
ఇక
మా వాడు నన్ను చూసి అయితే ఘోరంగా షాక్ అవుతాండు. ఏంది పొద్దు పొద్దున్నే బొట్టు డ్రెస్ స్నానం చేసినావా డైరెక్ట్ డ్రెస్ చేంజ్ చేసుకున్నావా అంటుండు.
ఎందుకంటే
అంటే నేను ఇంత పొద్దుగాల ఇట్లా ఎప్పుడు రెడీ అయితే కాలేదనమాట. For the first time. And షాప్కి కూడా నేను నైన్ థర్టీ టెన్ అట్లా వెళ్తా అనమాట. ఆ టైంకి వెళ్ళి ఇంకా నైట్ టెన్ వరకు ఉంటాను. ఒకవేళ మార్నింగ్ వెళ్ళిన అనుకో లెవెన్ ట్వెల్వ్కి అట్లా ఇంటికి వచ్చి మళ్ళీ ఆఫ్టర్నూన్ అట్లా వెళ్తా అనమాట. సో ఈరోజు ఎయిట్ థర్టీ లోపే రెడీ అయ్యి వచ్చేసరికి మా వాడు నన్ను చూసి షాక్ అయిపోతున్నాడు. రెడీ అవ్వడం అంటే ఏం రెడీ అవ్వలేదు, డైలీ నైట్ డ్రెస్ వేసుకుపోయేదాన్ని.
రెడీ
ఈరోజు టాప్ అండ్ లెగ్గిన్ వేసుకున్నా అంతే. అంతకు మించి నేను హెవీగా కూడా ఏం రెడీ అవ్వలే.
యాక్చువల్
యాక్చువల్లీ ఫస్ట్ మెటర్నిటీ ఫ్రాకే వేసుకున్నా. అయినా పండుగ పూట కూడా మెటర్నిటీ ఫ్రాక్ కొంచెం కొత్తగా ఏమన్నా వేసుకుందామని కొత్త బట్టలు మస్తు తీసిన, నాకు ఉన్నాయి కదా హెవీ హెవీ ఫ్రాక్స్, అవన్నీ తీసినా కానీ అసలు ఏం పట్టట్లేదు. ఇంకా ప్రెగ్నెన్సీలో ఇంకా తెలిసిన ముచ్చటే కదా, బాడీస్లో చేంజెస్ అయితే వస్తాయి. అండ్ నాకైతే మొన్నటిదాకా అసలు బాడీస్లో ఏం చేంజెస్ లేకుంటుండే, గ్రోత్ స్కాన్ కంప్లీట్ అయినాకనే బాడీస్లో చేంజెస్ కనిపించి నాకు బట్టలు అయితే అసలు ఏమంటే ఏం పట్టట్లేవు అనమాట. అస్సలు కంఫర్ట్ ఉండట్లేవు డ్రెస్సెస్. అందుకే నేను నైట్ డ్రెస్సెస్ కానీ అదే టీ షర్ట్ పాయింట్ కానీ ఇంకా ఆ డ్రెస్సెస్ కానీ వేసుకోవట్లేను షాప్కి. Because షాప్లో అంతసేపు ఆ డ్రెస్సెస్ మీద కూర్చోవాలి అంటే నాకు మొత్తం అర్రట్లేదు, పొట్ట మీద ఎఫెక్ట్ అయినట్టు అనిపిస్తుంది. అందుకోసం అన్నట్టుగా నేనైతే మెటర్నిటీ ఫ్రాక్సే మీషోలో తీసుకున్నాను కదా, అవే షాప్కి వేసుకొని వస్తున్నా, అవే నాకు కంఫర్ట్ అనిపించి.
నార్మల్
నార్మల్గా నేను మీడియం సైజ్ తీసుకుంటే ఇంతకుముందు కొంచెం కుట్లేపించుకునేదాన్ని, ఇంక ఇప్పుడైతే లార్జ్ సైజ్ తీసుకుంటే కొంచెం ఆడికాడికి సెట్ అవుతున్నాయి అన్నమాట. ఇంకా ఒక పది డ్రెస్సులు అయితే మీషోలో ఆర్డర్ పెట్టినాను, చూడాలి అవి ఎప్పుడు వస్తాయో ఏమో.
ప్రస్
ప్రస్తుతానికైతే నేను ఆర్డర్ పెట్టినా నాకు పర్ఫెక్ట్గా సెట్ అయితే, బట్ డెలివరీ అయినాక అన్నీ లూజ్ అవుతాయో మళ్ళీ టైట్ అవుతాయో అసలు ఏమవుతుందో, సైజ్ ఫిట్టింగ్ ఎట్లయితుందో, ఇంకా డెలివరీ తర్వాత అప్పుడు బాడీ చేంజెస్ ఎట్లయితే ఇంకా అప్పుడు ముచ్చట అప్పుడు అన్నట్టు. ప్రస్తుతానికైతే కంఫర్ట్ ఉండాలని లూజ్ లూజ్ బట్టలు అయితే ఆర్డర్ పెట్టుకున్నా.
ఇంకా
నేను వచ్చేలోపు అయితే ఈ ముగ్గులన్నీ మా ఓనర్ అక్కేసింది, చాలా మంచిగా వేసింది కదా.
ఇంత మంచిగా వేస్తాను నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ముగ్గులు వేస్తానని నాతో చెప్తే నేను ఏమనుకున్నా అంటే పొంగల్ రోజు అదే సంక్రాంతి రోజు వేస్తుందేమో అనుకున్నా. బట్ ఆ అక్క నాకు భోగి రోజే వేసేసింది. నేను షాప్కి వచ్చి చూడగానే షాక్ అయినా, ఏంటి ఇంత మంచిగా వేసిందా అనేసి. మనకు అంత మంచిగా వేయడం రాదనుకోండి. అసలు నాకు ముగ్గు పట్టి వేయనికి అంటే డిజైన్స్ వస్తాయి పెన్నుతో వేయనికి, ముగ్గుతో వేయనికి రావు. అంత ముగ్గంతా ఇట్లా లడ్డుకు లడ్డు బర్రకు బర్ర పడిద్ది అనమాట. అంత పర్ఫెక్ట్గా నాకైతే రాదు. యాక్చువల్లీ మేము పొంగల్ ఎవ్రీ ఇయర్ వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాము. మాకు అక్కడ బోనాలు బోనం చేస్తాం అనమాట కొమరవెల్లి మల్లన్నకి. మాకు నోములు ఉన్నాయి కాబట్టి సంక్రాంతి రోజు బోనం చేస్తాం. బట్ ఇప్పుడు ప్రెగ్నెన్సీ లాస్ట్ స్టేజ్కి వచ్చింది కాబట్టి, లాస్ట్ సెమిస్టర్ కాబట్టి డెలివరీ ముందు ఇంకా బోనం ఇట్లా ఏం చేయకూడదు నేను అని అనేసరికి, ఇంకా షాప్ కూడా ఉంది కదా, పండగ పూట షాప్ ఎందుకు క్లోజ్ చేసుకోవాలన్నట్టుగా ఇంకా నేనైతే ఊరికి వెళ్ళలేదు. మహానైతే ఇంకా చెల్లె తీసుకెళ్ళింది, మీకు తెలిసిన ముచ్చటే కదా. సో అందుకోసం ఇంకా మమ్మీ వాళ్ళు కూడా రావట్లేరు, ఇంకా అందుకోసం మేమైతే ఊరికైతే వెళ్ళలేదు. బట్ ఎవ్రీ ఇయర్ మస్తు అంటే మస్తు సంక్రాంతి మా ఇంటికాడ మంచిగా సెలబ్రేట్ చేసుకొని మంచి పెద్ద పెద్ద ముగ్గులు వేసుకునేటోళ్ళం. బట్ ఈసారి అయితే మిస్ అవుతున్నా అన్నీ. ఈ ఈ సంక్రాంతి అని కాదు, ప్రతి ఫెస్టివల్ మిస్ అవుతున్నా నేనైతే. నేను చెప్పినా కదా ఉల్లా, ప్రతి ఫెస్టివల్ నేనైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడనే సెలబ్రేట్ చేసుకుంటా. మా అత్తమ్మ లేదు కాబట్టిగా ఓన్లీ దసరా మాత్రమే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ సెలబ్రేట్ చేసుకుంటా. కానీ ఈ ఇయర్ అయితే అసలు అంతా వామిటింగ్స్, ప్రెగ్నెన్సీ దానివల్లనైతే ఏ ఫెస్టివల్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నాను. ఇంకా నెక్స్ట్ డెలివరీ అయినాకనైతే అన్నీ మంచిగా చేసుకోవాలి. మస్తు అంటే మస్తు మొక్కులు ఉన్నాయి కూడా, అవన్నీ మంచిగా నెరవేర్చుకోవాలి. చెప్పినా కదా నా యూట్యూబ్ ఛానల్ కోసమే నేను మస్తు అంటే మస్తు మొక్కులు మొక్కుకున్నా అనేసి. సో అవన్నీ అయితే మంచిగా నెరవేర్చుకోవాలి. సో అదన్నమాట. అవును చెప్పడమే మర్చిపోయాను అందరికీ Happy pongal, భోగి కనుము సంక్రాంతి, సారీ భోగి సంక్రాంతి కనుము శుభాకాంక్షలు. మీరు మీ అదే ఫెస్టివల్ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా నా ఫెస్టివల్ అయితే ఇలా సింపుల్గానైతే గడిచిపోయింది, చూసేయండి మీరే.
మా వాడైతే నన్ను తోలేసి పొద్దున నైన్ థర్టీకి అట్లా బయటికి వెళ్ళింట. ఇప్పుడు టైం టూ అవుతుంది, ఇంకా రాలేదు. కూర్చొని కూర్చొని పిచ్చి అవుతుంది. ఇంకా అప్పుడప్పుడైతే కస్టమర్లు వస్తారు. పండగ పూట కూడా షాపులనే అయిపోతుంది ఫ్రెండ్స్ నా బతుకు. మావాడు అంటాడు అనమాట, అప్పుడు వీడియో తినాని అని అంటే అంటాడు, అదేంటిది మాకన్నా పండగ లేదు ఫ్రెండ్స్, మేమన్నా షాపుల్లో ఉంటాను, అట్లీస్ట్ మీరన్నా పండగ చేసుకోండి ఫ్రెండ్స్ అనేసి కామెడీ అంటాడు. మా ఆవిడికి భోగి పళ్ళు పోసిర్రు పిన్ని బాబాయ్ చెల్లె కలిసి. అక్కడ మిస్ అవుతాను అన్ని. క్యూట్ ఉన్నాయి ఫొటోస్, షేర్ చేస్తా వీలైతే ఇక్కడ యాడ్ చేస్తా. అవును మీరు మీ భోగి మస్తు సెలబ్రేట్ చేసుకుంటారు కావచ్చు కదా, అప్పాలు ముగ్గులు ఫ్యామిలీస్ చుట్టాలు.
ఓర్ని ఇది ఎక్కడికి వస్తురా అయ్యే చేసుకుంటారు కావచ్చు కదా మంచిగా. ఒక ఇన్సిడెంట్ జరిగిందిలా, అది చూసి మధ్యలో షాక్ అయ్యాను అనమాట. అది నేను వీడియోలో షేర్ చేసుకోలేను, because అది షేర్ చేసుకోలేని ఇన్సిడెంట్స్ చూసిన, ఇంకా మీరే అర్థం చేసుకోవాలి. ఒక ఇద్దరు కపుల్సా లవర్సా వాళ్ళు ఎవరో తెలియదు కానీ వాళ్ళ ఇన్సిడెంట్ అయితే చూసిన, అందుకే నేనైతే ఇక అట్లనమాట. సో మావాడి కోసం వెయిటింగ్, కూర్చొని కూర్చొని ఉత్తరాన పొట్టను సుఖియాల సుఖితాను. ఏం చేయాలి? అయ్యో అయ్యో, యాక్చువల్లీ ఒకటి ట్రైపాడ్ తెచ్చుకోవాలి, కనబడతలేదు. డైలీ అనుకుంటాను ఒక ట్రైపాడ్ తెచ్చుకుందామని, తెచ్చుకోవట్లేను. కస్టమర్స్ కమింగ్. కూర్చొని కూర్చొని అయితే మా దగ్గర రెగ్యులర్గా ఒక ఆయన గోల్డ్ ప్యాకెట్స్ తీసుకోతాడు, ఆయన వచ్చిన అనమాట. ఈరోజు టెన్ తీసుకోండి, రెగ్యులర్గా ఫైవ్ తీసుకోతాడు. ఆ అంకుల్ కాదు, నేను మొన్న చెప్పిన అంకుల్ కాదు, ఈయన వేరే. ఈయన డైలీ సిక్స్ తీసుకోతాడు అనుకుంటా, ఈరోజు అయితే టెన్ తీసుకెళ్ళి ఫెస్టివల్ కదా అందుకే. మా వాడి కోసం అయితే వెయిటింగ్ ఐస్, వచ్చినాక వీడియో కంటిన్యూ చేస్తాను.
ఏ ఫైనల్లీ మావాడైతే వచ్చిండు గాయస్. వచ్చినా కానీ మళ్ళీ ఒక పని పెట్టిండు గాయస్, పని పెట్టుకుంటాను గాయస్. గడే రికామ్ ఉండట్లేడు, పండగ లేదు పబ్బం లేదు. అప్పుడు అన్నావు కదా నాన్న చెప్పు. మాకు మాకు పండుగ లేదు ఫ్రెండ్స్, మీరైనా సెలబ్రేట్ అనవా ప్లీజ్ ప్లీజ్ అనరా, ఒక్కసారి అనవా ప్లీజ్ ప్లీజ్ అనరా ప్లీజ్ రా.
మాకంటే పండుగ లేదు.
ఆఫ్ కెమెరానే అన్ని కామెడీ చేస్తాడు, కెమెరా ఆన్ చేస్తే అమ్మని మూతి పెట్టుకుంటాడు. అను నాని
మాకంటే పండుగ
బిజీ బిజీ అయిపోతాండు గాయస్ భగత్, దేక్తలేడు అసలు. నువ్వెక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ అయిపోతుంది మా పరిస్థితి. ఒకళ్ళ మీరుంటే ఒకళ్ళ వాడు ఉండాల్సి వస్తుంది. ఇద్దరం కలిసి ఉండేది కనీసం ఐదు నిమిషాలు కూడా అయితలేదు. ఎప్పుడు ఏది దేనిలాగా ఏమో అయస్కాంతంలాగా అతుక్కు వేయటోళ్ళం, ఇప్పుడేమో చూడు టైం కూడా ఉండట్లేదు, ఫైవ్ మినిట్స్ కూడా. చెప్పు పండగకి ఏడికి తీసుకోపోతాను నన్ను? చెప్పరా ఏడికి తీసుకోపోతారా?
ఏడికి లేదు, ఏడికి లేదు, షాప్కి తీసుకుపోతారు.
చూసిర్రా, వేసేసిండు, సంచి నింపేసిండు. ఇవి లీటర్యా హాఫ్ లీటర్యా? లీటర్ హాఫ్ లీటర్ రెండు కలపా. ఇవన్నీ హాఫ్ లీటర్యా నానే?
Half litre litre.
Litre కింద వేసినా. జీన్స్ పండు చూసి బుల్లమ్మ. పోడేనా? ఏం చక్క ఇంటికి పోతానేమో అని ఓ సంతోషపడ్డానా. సార్ గారు వెళ్ళిపోయారు. సార్ గారు వర్క్ కంప్లీట్ అయ్యేసరికి లేట్ అవుతుందట. ఆలోపు షాప్ క్లోజ్ చేస్తా, ఏం కాదు పర్లేదు ఇంటికి వెళ్ళి అన్నాడు. బట్ నాకేం మనసు ఒప్పట్లేదు. Because పండుగ పూట ఎందుకు షాప్ క్లోజ్ చేయడము, వస్తారు కస్టమర్స్, తాపుకోవాలి తాపుకోవాలి వస్తారు, పాల ప్యాకెట్లు, పెరుగు, ఐస్ క్రీమ్స్ అట్లా వచ్చి తీసుకెళ్తారు, బాదం మిల్క్ అని. సో అప్పాలు తింటారు కదా, చల్లచల్లగా ఇవి తినాలనిపించి వచ్చి తీసుకెళ్తారు. సో అందుకోసం అన్నట్టుగా ఇంకా నేనే ఉంటా అని చెప్పిన. యాక్చువల్ పాపం ఆయన తీసుకెళ్తా, రెస్ట్ తీసుకో ఇంటికి వెళ్ళు పర్లేదు లైక్ క్లోజ్ చేద్దాం అన్నాడు. కానీ మేమే ఊకే క్లోజ్ చేసుడు అవుతుంది అందుకోసం అన్నట్టుగా నాకే ఇష్టం లేదు. అందుకే సర్లే ఎట్లా అట్లా అడ్జస్ట్ అయ్యి కాసేపు నీతో మాట్లాడుకుంటా కాసేపు వాకింగ్ చేసుకుంటా గడిపేద్దాము అనేసి అనుకుంటున్నా. ఇక అయినా షాప్కి వచ్చినా కానీ ఇక్కడ ఒక పది ఇరవై నిమిషాలు ఒరుగుతా. ఇక ఇంటికి ఏం పోతే ఒక్కదాన్ని మహా కూడా లేదు. యాక్చువల్ నాకు మీషో కంటెంట్ వీడియోస్ ఉండే, అవి చేసుకుందాం అనుకున్నా. బట్ రేపటికి లాస్ట్ డేట్ అవి, రేపు ఎట్టి పరిస్థితుల్లో చేసుకోవాల్సిందే. ఎందుకంటే ఒకవేళ నచ్చకపోతే రిటర్న్ పెట్టేటి ఉంటాయి కదా. ఆల్మోస్ట్ నాకు యూజ్ అయ్యేటి నేను పెట్టుకున్నా, నచ్చితాయా మళ్ళీ సైజ్ ఫిట్టింగ్ వస్తుందో లేదో చూసుకొని రిటర్న్ పెట్టాలి కదా. అందుకోసం అన్నట్టుగా రేపైతే ఖచ్చితంగా వీడియోస్ అయితే టైం తీసుకొని మరీ చేసుకోవాలి. అండ్ రేపు నా శ్రీమంతం అప్డేట్ వీడియో కూడా చేద్దాం అనేసి అనుకుంటున్నా, అందరు అడుగుతారు కదా, సో ఆ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నా. చూడాలి, అనుకోవడమే అవుతుంది కానీ వీడియో చేసుడు అయితే లేదు, మళ్ళీ ఏమవుతుందో ఏమో చూడాలి. ప్రస్తుతానికి అయితే షాపులు ఉన్నాయి, ఇదే అంతా షాప్లో గడిచిపోతాను. ఏం లేదు, నా పాటికి నేను వస్తూనే ఉన్నా కదా కస్టమర్లు. ముచ్చట ఏంటంటే నా పాటికి నేను వీడియో చేస్తూ వస్తూనే ఉంటున్నా. మళ్ళీ మీకు ఇంటికి వాయిస్ అన్నట్టే గట్టి గట్టిగా వస్తాను, కస్టమర్లు వచ్చిళ్ళు ఇటు సైడ్ పోయింది ఏంద్రా వినిపిస్తాను లెక్క ఎత్తాను అనుకుంటున్నారు. సో అదనమాట. ఇంక ఈ డే ఎట్లా గడిచిపోతుంది ఏంది అన్నది ఇంకా బ్లాగ్ కండిషన్ లో చూడుర్రి. ఇక మేము మా వాడైతే ఎక్కడికైనా పోదామా బయటికి పోదామా షాప్ క్లోజ్ చేసి ఊకే ఇక షాప్ అయినా ఇక అని ఇక అంటున్నాడు. బట్ ఇక
నేనే వద్దులే ఎందుకులే అనేసి అంటున్నా. Because మా కాంపిటీషన్ ఉందుల్లా, ఇంకా ఊకే మేము క్లోజ్ కొత్త కొత్తలో ఊకే క్లోజ్ చేసినాం అనుకోండి, ఎవరైనా వచ్చిళ్ళు అనుకో ఊకే క్లోజ్ ఉంటుంది వీళ్ళది అన్న రిమార్క్ రాకూడదు అన్న ఇంటెన్షన్ తో ఓపెన్ చేయాల్సి వస్తుంది అంతే. ఓ ఏదో సంపాదించుకోవాలి కకృతితో అట్లా కాదు, జస్ట్ అంతే. ఇంకా తెలిసిన ముచ్చటే కదా, షాప్స్ అంటే three sixty five days open ఉండాలి. మేమేమో పెట్టిందే మొన్న, ఇప్పటికే నాలుగైదు సార్లు క్లోజ్ కూడా చేసినాం షాపు. సో అదన్న మాట ముచ్చట. ఎట్లా మహా లేదు కాబట్టి షాప్ లో ఉన్న పెద్ద రిస్క్ అనిపించదు. మహా ఉంటే అటు ఇటు ఉరుకుతుంది కాబట్టి తనని పట్టుకొని షాప్ లో ఉండడం ఇబ్బంది అవుతుంది. మహా లేదు కాబట్టి ఇంకా వాకింగ్ చేస్తూ అటు ఇటు అడ్జస్ట్ అయితే కావాలి. కొంచెం ఇబ్బంది అవుతుంది ఇప్పుడు, కొంచెం ఇంకా టైం దగ్గర పడ్డది కదా డెలివరీ టైం, కొంచెం ఇబ్బంది అవుతుంది. కూర్చుంటే కొంచెం అవస్థ అవుతుంది, కానీ తట్టుకోవాలి తప్పదు. ఇప్పుడు ఇది తట్టుకుంటేనే కదా రేపు అంత పెద్ద సీజరింగ్ ని తట్టుకునేది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. మా వాడిని అయితే వచ్చేటప్పుడు నాకు మామిడి పండ్లు తెమ్మన్నా, ఇవాళ ఇంకా మామిడి పండ్లు లేకపోతే మాట్లాడను. మొన్న ఒక దగ్గర మామిడి పండ్లు ఉండే టూ ఫిఫ్టీ కేజీ అన్నారు, తీసుకున్నాక వద్దన్నాడు. ఆన్లైన్ లో చూద్దాము తక్కువ ఇట్లా పడిద్దేమో అంటే సర్లే మొన్న ఆన్లైన్ లో ఫ్రూట్స్ తక్కువకి వచ్చినాయి కదా అట్నే వస్తాయేమో అని చూస్తే అసలు అవైలబులే లేవు ఆన్లైన్ లో. మళ్ళీ నెక్స్ట్ డే పాపం నా కోసం తీసుకురావడానికి వెళ్ళిండు, ఆ కాకపోతే లేవంట, ఈరోజు తీసుకొస్తా అని చెప్పిండు. అంటే నా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పుడు కరెక్ట్ గా మ్యాంగో సీజన్ అయిపోయింది. నేను డెలివరీ అయ్యే టైంకి మ్యాంగో సీజన్ స్టార్ట్ అవుతుంది. డెలివరీ అయినాక ఎట్లా మామిడి పండ్లు తినొద్దు. సో అసలు నా ప్రెగ్నెన్సీ జర్నీలో మామిడి పండ్లు తినకుండా అయిపోయింది. ఒకే ఒక్క రోజు తిన్నా, అది కూడా నాకు లక్కీగా దొరకడం వల్ల. అస్సలు కనుక ఇది మ్యాంగో సీజన్ అయితే మాత్రం పిచ్చి పిచ్చిగా తినేదాన్ని. మహా అప్పుడైతే పిచ్చి పిచ్చిగా తిన్నా. డెలివరీ అయ్యే ముందే మ్యాంగో సీజన్ అప్పుడు మహా అప్పుడు సమ్మర్ లో ఫుల్ తినేసిన. బత్త బత్త తీసుకొచ్చింది మా ఇంటికాంచి మామిడి పండ్లు ఫ్రెష్ ఆర్గానిక్, ఫుల్ గుమ్మేసిన. ఈసారి చాలా మిస్ అవుతున్నా. సో ఇప్పుడైతే మస్క్ మిలాన్ అండ్ మ్యాంగోస్ అయితే తీసుకొస్తా అన్నాడు, చూడాలి వెయిటింగ్ వాటి కోసం అయితే. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తే చూసేది.
ఏ ఫైనల్లీ మావాడైతే వచ్చిండుల్లా, మావాడు వచ్చిండో భగతయ్య వచ్చినాడు, మన భగతయ్య వచ్చినాడు. అట్టకత్తానా ఫ్రెంచ్ ఫ్రైస్ ఫోన్ చేసి అడిగిండు ఫ్రెంచ్ ఫ్రైస్ అయినా అని, తెమ్మని చెప్పిన. వావ్ ఎన్ని డేస్ అవుతుంది నిన్ను తినక. ఇవన్నీ స్వీట్లు గీట్లు నాకు నచ్చాయి, మన అంత హాట్. చూపిస్తా చూపిస్తా మీకు. French fries మన మహావాడు ఉంటే నాకు ఒక్కడు కూడా ఇవ్వకపోయి ఇప్పుడు మంచిగా తినేస్తా గాయస్. ఇప్పుడు నేను లేట్ చేయకుండా. నేనైతే ఇప్పుడే షాప్ నుంచి వచ్చిన వాళ్ళ. యాక్చువల్లీ సెవెన్ సెవెన్ థర్టీ వరకు షాప్లోనే ఉన్నాను. నైన్ థర్టీ టు టెన్ మధ్యలో మేము షాప్ అయితే క్లోజ్ చేస్తాము. అప్పటి వరకు ఉందాం అనుకున్నా కానీ నాతో అస్సలు కాలేదు. డ్రెస్లో నాకు అస్సలు అసలు మొస్సే మర్రట్లేదు. ఇంకా అక్కడ కూర్చొని కూర్చొని పొద్దుడికి వెళ్ళి నా వల్ల కాలేదనమాట. ఇంకా వన్ అవర్ ఉన్నా సరే అసలు ఉండలేకపోయినా. నన్ను తోలేసి వత్తురా అంటే ఇంకా మా బావనైతే తోలేసిండు. ఇంకా వత్త వత్త కొంచెం ముందైతే దిగినా అనమాట. ఇంకా దిగేసి ఫ్రూట్స్, ఆరెంజెస్ అండ్ సపోటాని అయితే తీసుకున్నాను. హండ్రెడ్కి టూ కేజీస్ ఆరెంజెస్ ఇచ్చారు, ఫిఫ్టీకి కేజీ సపోటా ఇచ్చిర్రు. బట్ ఇంకా అవి తీసుకున్నాక మళ్ళీ చూస్తే వెయిట్ ఎక్కువ ఉందని మా బావ నేను నడుచుకుంటూ వెళ్తలే అంటే, వద్దు పొద్దున్న నుంచి అలసిపోయినావు కదా మళ్ళీ వీటిని మోసుకొని పోతావా, ఇంకా నేనే తోలేసి వస్తారా అన్నట్టు ఇంకా తోలేసిండు. ఇంకా మా ఇంటి ముందుకు వచ్చినాక కూరగాయల షాప్ ఉంటుంది అనమాట. అక్కడ కరివేపాకు తీసుకున్నా. కరివేపాకు హండ్రెడ్కి కేజీ అంట. ఆయన ఏమంటున్నాడు అంటే ఇంకా వేరే వాళ్ళకి అసలు కరివేపాకు కూడా ఇయ్యట్లేము, కొంచెం కొంచెం తీసుకున్న వాళ్ళకి, ఇంకా నువ్వు కాబట్టి అంటే రెగ్యులర్గా తీసుకుంటాం కాబట్టి నీకు ఇత్తానం రా చెల్ల అన్న అనుకుంటూ నాకైతే ఒక టెన్ రూపీస్ అయితే ఇచ్చిండు అనమాట. అసలు ఘోరం గంతగనం రేట్ ఆ ఇంటికాడ పుణ్యానికి దొరికేదానికి ఇక్కడ గింత రేటు. ఇంకా వామిటింగ్ ట్యాబ్లెట్స్ అయితే ఎప్పుడు నాతోటే ఉండాలి. షాప్కి వచ్చినప్పుడు తీసుకెళ్తున్నా, ఇంటికి వచ్చినప్పుడు తీసుకొచ్చుకుంటున్నా. యాక్చువల్లీ మొన్నటిదాకా టూ షీట్స్ మెయింటైన్ చేసిన, ఒకటి షాప్లో ఒకటి ఇంటి దగ్గర. ఇప్పుడు ఇంకా దగ్గర పడ్డాయి అనమాట. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొని అయితే రావాలన్నమాట. ఆరెంజెస్ అసలు చీకట్లో కనిపించలేదు సరిగ్గా. ఆల్రెడీ మూడు నాలుగు ఖరాబ్ అయిపోయినాయి, మెత్త మెత్తగా అయినాయి. వాటిని అయితే ఇప్పుడైతే జ్యూస్ చేసుకోవాలి.
ఇంకా నా చార్జర్ కూడా
ఉల్ల తెల్లగా మెరిసిపోయేది మొత్తం అంతా ఇప్పుడు ఏదేదో అంటే నల్లగా అయిపోయింది. షాప్కి పోయినప్పుడు ఖచ్చితంగా షాప్కి తీసుకెళ్ళాలి, ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి ఖచ్చితంగా తీసుకొచ్చుకోవాలి. Because charger నాకు మస్ట్ ఇంపార్టెంట్. నేను వీడియోస్ షూట్ చేసుకున్నా, వీడియోస్ ఎడిట్ చేసుకున్నా కానీ ఛార్జింగ్ ఉట్టిగానే అయిపోతుంది. సో షాప్లో ఉన్నప్పుడు వీడియోస్ పని చేసుకుంటా, ఇంటికి వచ్చినప్పుడు వీడియోస్ పని చేసుకుంటా కాబట్టి ఛార్జింగ్ లేకపోతే అసలు అడుగు అంటే అడుగు కూడా బయట పెట్టినా కానీ అస్సలు కుదరదు ముచ్చట అనమాట. ఇంకా ఎప్పటికప్పుడు చేసుకోవాలి, because ఐఫోన్లో స్టోరేజ్ ఉట్టిగానే ఫుల్ అయిపోతుంది కాబట్టి వీడియోస్ ఎప్పుడప్పుడు షూట్ చేసుకోవడం, అప్లోడ్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఛార్జింగ్ అనేది మస్ట్ అన్నమాట. చాలా అలసిపోయినా పడుకోవాలి అని అనిపిస్తుంది, కాకపోతే ఇప్పుడు కుకింగ్ అనేది చేయాలి. యాక్చువల్లీ ఇప్పుడు దోశ పిండి మా బావనైతే పట్టి పెట్టిండు అనమాట ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు. బట్ ఇంకా ఇంటికి వచ్చి చూస్తే మాత్రం రైస్ ఫుల్ అంటే ఫుల్ ఉన్నది అట్లనే. నేనేమో దోశ పిండిలోకి పల్లి చట్నీ వేసి దోశ తిందామనేసి అనుకున్నాము. మస్తు రోజులు అవుతుంది మేము ఇంట్లో టిఫిన్ కూడా చేసుకోక, కానీ అన్నం ఉంది కదా ఇంకా దాన్నే పోపన్నం లాగేసి ఇంకా రేపు పొద్దున్న అయితే టిఫిన్ అయితే చేసుకుంటాము. ఇంకా తొందర తొందరనైతే వీడియో పక్కన పెట్టేసేసి ఇంకా నేను పనిలోకి అయితే దిగాలన్నమాట. ఆల్రెడీ ఫోన్లో కూడా స్టోరేజ్ ఫుల్ అయితే ఫుల్ అయిపోయింది, ఇంకా షూట్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ అయితే లేదు. ఇంకా అందుకోసమే ఇప్పుడు నేను పనులు చేసుకునేది ఏమైతే షూట్ చేయను, ఫోన్ పక్కన పెట్టేసుడే. వీడియోని అసలు లైక్ చేయడం అసలు మర్చిపోకండి. యా అంతే ఈ వీడియో. బై.